నమస్తే. Choppadandi ఎమ్మెల్యే Medipally సత్యం భార్య రూపాదేవి బలవమరణానికి పాల్పడింది. ఇద్దరి మధ్య మనస్పర్ధం, వీడియో కాల్లో మాట్లాడుతూ క్షణికావేశంతో ఆమె ఫోన్ పెట్టేసి వెంటనే తలుపులు వేసుకుని లోన రూమ్లో ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయింది. మనం ప్రస్తుతం Choppadandi ఎమ్మెల్యే Medipally సత్యం నివాసమైనటువంటి అల్వాల్ పంచశీల కాలనీలో ఉన్నాం. ఇక్కడ విషాద ఛాయలైతే అలుముకున్నాయి. అయితే చొప్పదండి ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారి గెలిచారు Medipally సత్యం. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన పోటీ చేశారు. మహాకూటమిలో భాగంగా టికెట్ దక్కించుకున్నారు. అయినప్పటికీ అప్పుడు ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఆయన ఎమ్మెల్యేగా చొప్పదండి నుంచి గెలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. కానీ రూపాదేవి ఆమె కూడా ఒక ప్రభుత్వ అంటే జిల్లా పరిషత్ స్కూల్లో ఆమె ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా పనిచేస్తుంది. సో వాళ్ళది ప్రేమ వివాహం. ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునే రోజుల్లో అక్కడ Medipally సత్యం, రూపాదేవి ఇద్దరు కూడా చదువుకునే రోజుల్లో వాళ్ళు ప్రేమించుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు కెరీర్లో సెట్ అయిన తర్వాత ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నారు. ఇక Choppadandi ఎమ్మెల్యే Medipally సత్యంకి రూపాదేవికి పెళ్ళై పది సంవత్సరాలు కూడా గడుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన విద్యార్థి దశలోనే ఆయన విద్యార్థి నాయకుడిగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడిగా ఉన్నాడు. ఆ తర్వాత అదే కంటిన్యూ చేశారు. పాలిటిక్సే కెరీర్గా ఎంచుకున్నారు. అలాగే పాలిటిక్స్లో ఆయన ఎమ్మెల్యేగా కావాలని కలలు కన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో అది కుదరలేదు, కానీ రెండు వేల ఇరవై మూడులో ఆయన సాధించుకున్నారు. ఇంకా తర్వాత భార్య కూడా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయురాలు. కానీ ఇంత సాఫీగా సాగుతున్న వారి జీవితం, ఆయన ఎమ్మెల్యేగా, ఆమె ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా, పైగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఇలాంటి టైంలో రూపాదేవి ఇలా సూసైడ్ చేసుకోవడం వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడా జీర్ణించుకోలేరు. రిపీట్, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా జీర్ణించుకోవట్లేదు. ఇక్కడ మనం చూస్తున్నాము Medipally సత్యం ఇంటి దగ్గర ఇప్పటికే ఇక్కడ నియోజకవర్గం నుంచి చాలామంది మహిళలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రావడం, ఇప్పుడే ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా వచ్చి వెళ్ళడం జరిగింది. మొత్తానికి Medipally సత్యం భార్య ఆమెకు హెల్త్ బాగాలేదు, చాలా రోజుల నుంచి హెల్త్ ఇష్యూలు ఉన్నాయి అని చెప్పేసి కూడా ఒకటి వార్త బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో హెల్త్ ఇష్యూలు ఉన్నాయా లేదా ఇద్దరి మధ్యలో మనస్తాపం ఏదైనా మనస్పర్ధలు వచ్చి చనిపోయిందా అంటే ఇక్కడ ముఖ్యంగా షాకింగ్ న్యూస్ అయితే Medipally సత్యం అత్త అత్తగారు చెప్పడం జరిగింది. రూపాదేవి తల్లిదండ్రులు మాట్లాడుతూ Medipally సత్యం తమకు కొడుకు లాంటి వాడని, పెళ్ళైనప్పటి నుంచి తన కూతుర్ని చాలా చక్కగా చూసుకున్నాడు, ఎలాంటి బాధ పెట్టలేదు, ఆయన ఒక వజ్రము, చాలా బాగా చూసుకున్నాడు అని చెప్పేసి ఇప్పటికే రూపాదేవి తల్లిదండ్రులు చెప్తున్నారు. కానీ కొంతమంది ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని, మరికొద్ది మంది ఆమెకి హెల్త్ బాగలేదు, టూ ఇయర్స్ నుంచి హెల్త్ బాగాలేదు ఆమెకి అని కూడా చెప్తున్నారు. మొత్తానికి ఏదైతే ఏంది, ఆమె మంచి టైంలో కూడా ఇక్కడ లైఫ్ ఎండ్ చేసుకుంది. ఇక్కడ హస్బెండ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఒక ఎమ్మెల్యే కావాలంటే ఎంతోమంది జీవిత కల ఉంటుంది. ఎమ్మెల్యే కాలేరు, టికెట్ రాదు. అలాంటిది టికెట్ వచ్చి ఒకసారి ఓడిపోయినా మరోసారి టికెట్ రావడం, గెలవడం అనేది కూడా ఒక అదృష్టం. ఈమె కూడా గవర్నమెంట్ టీచర్గా ఉంది. కానీ ఇలా సూసైడ్ చేసుకొని చనిపోవడం సరైన పద్ధతి కాదు. ఇప్పుడు పిల్లలు అనాథాలుగా మిగులుతారు అని కూడా చాలామంది బంధువులు అయితే బాధపడుతున్నారు. మనతో పాటు కొంతమంది బంధువులు ఉన్నారు. ఇక్కడ Medipally సత్యం బంధువులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.